అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మనం చేస్తున్న వీడియోస్కి మంచి లైక్స్ ఇవ్వడం ద్వారానే మన వీడియోస్ ప్రజలకు మరింత చేరువ అవుతాయి. కాబట్టి దయచేసి మన వీడియోస్కి లైక్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు అని మరొకసారి ప్రతి ఒక్కరికి కూడా నేను తెలియజేస్తున్నాను. ఇక సబ్జెక్ట్ వైడ్ మాట్లాడితే గనక, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టడం మనందరికీ తెలిసిన విషయమే. ఆ ప్రెస్ మీట్ ద్వారా సఖీతో విద్యుత్ కొనుగోలు ఏ విధంగా చేసుకున్నారు, అలాగే కేంద్రం నుంచి అప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఎటువంటి అంశాలతో కూడుకున్న లేఖ వచ్చింది, దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చిన అంశాలేంటి, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానానికి అనుగుణంగా ఆ యొక్క కేంద్ర ప్రభుత్వం లేఖ ఇవ్వడం ద్వారా సఖీతో విద్యుత్ మీదన ఏ విధమైన నిబంధనలతో విద్యుత్తును కొనుగోలు చేశారు, తద్వారా రాష్ట్రానికి ఏ విధంగా మనీని సేవ్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము. ఏ సఖీతో ఒప్పందం కుదుర్చుకున్న చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏ విధమైన మనీ దుర్వినియోగం చేశారు, చంద్రబాబు నాయుడు గారు యూనిట్ కి ఖర్చు చేసింది ఎంత, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో విద్యుత్తు ఒక యూనిట్ కి ఎంత ఖర్చు చేసి కొన్నారు అనేసి ఆయన ఆధారాలు సాక్ష్యాలు పెట్టి చాలా చాలా క్లారిటీగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా, పసిబిడ్డలకు కూడా అర్థమయ్యే విధంగా ఎంతటి చక్కటి విశ్లేషణ ఇచ్చారంటే, అంతేకాకుండా గుజరాత్లో ఒక రూపాయి తొంభై పైసలకే విద్యుత్ కొనుగోలు చేస్తారు కదా, మరి అక్కడ విద్యుత్ కొనుగోలు చేయకుండా మరి సఖీతో టైఅప్ పెట్టుకొని యూనిట్ రెండు రూపాయల నలభై ఐదు పైసలకు కొని పదిహేడు వందల కోట్లు ఆదాని దగ్గర లంచం తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని ఏదైతే అలిగేషన్ వేస్తూ వస్తున్నారో ఈ పచ్చ మీడియా కావచ్చు, ఈ కూటమి నాయకులు కావచ్చు, ఆ యొక్క గుజరాత్ విద్యుత్ కొనుగోలు మీద కూడా ఒక చక్కటి క్లారిటీ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. గుజరాత్లో విద్యుత్తు ఒక రూపాయి తొంభై పైసలకు లభిస్తున్నప్పటికీ కూడా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎంత అవుతాయి అనేసి కూడా ఆయన చాలా చాలా నీట్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడము మనందరూ చూసాం. ఇంత నీట్ ఎక్స్ప్లెనేషన్ అనేది చాలా వరకు కూడా అవసరమే. ఎందుకనంటే మనము వీడియోస్ ద్వారా చెప్తే ఒక పదివేల మందో, ఐదు వేల మందో, రెండు వేల మంది మాత్రమే చూస్తారు. అదే ఒక జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఒక క్లారిటీ ఇస్తే లక్షల్లో రీచ్ అవుతుంది ఆయన యొక్క ప్రెస్ మీట్. కాబట్టి ఖచ్చితంగా ఇటువంటి క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాకపోతే నాకు జగన్మోహన్ రెడ్డి గారిలో అమాయకత్వము ఎక్కడ కనిపించింది అంటే, జగనన్న అమాయకత్వంలో ఎక్కువ ఆశపడుతున్నాడేమో, ఏం ఆశిస్తున్నాడు జగనన్న అనేసి చూస్తే ఆ జగనన్న మాటలు చూసిన తర్వాత నాకు నిజంగా చాలా ముచ్చట అనిపించింది అండ్ ఒక విధమైన నవ్వు కూడా వచ్చింది. ఆ ప్రెస్ మీట్ లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ మాట్లాడుతూ ఏమంటున్నారు అనంటే, నేను ఇంత మంచి పని చేశాను కదా, రాష్ట్రానికి ఇంత డబ్బులు నేను సేవ్ చేసి పెట్టాను కదా, ఇంత మంచి పని చేసినప్పుడు నాకు సన్మానం చేయాలి, శాలువలు కప్పాలి, అవార్డులు ఇవ్వాల్సి ఉంటే నాకు ఇవ్వాలి. నేను ఇంత మంచి పని చేస్తే నా మీద బురద చల్లుతారా, నన్ను ఈ విధంగా మాట్లాడతారా అని చెప్పి ఏదైతే జగనన్న ఆ మాట అన్నప్పుడు నిజంగా నాకు నవ్వు అనిపించింది, ఇంత అమాయకత్వమా అనిపించింది ఒక విధంగా. ఎందుకునంటే రాష్ట్రాల కథ పక్కన పెడితే మన ఆంధ్ర రాష్ట్రంలోని రాజకీయ పరిణామాలు చాలా విభిన్నంగా ఉంటాయి. ఇక్కడ కులతత్వ రాజకీయాలు, మతతత్వ రాజకీయాలు, ఒక నేటివిటీకి ఒక వర్గానికి సంబంధించిన కొంతమంది ఉన్మాదులు అలా ఫిక్స్ అయిపోయారు నేటివిటీకి. మీరు ఎంత క్లారిటీ ఇచ్చినప్పటికీ తీసుకోలేని ఒక నిస్సహాయ స్థితిలో ఉన్నారు జగనన్న. ఆల్రెడీ వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. ఎందుకనంటే మన కులపోలు మాత్రమే రాజకీయాల్లో ఉండాలి, మన కులపోలు కాదని ఏ కులపోడు అధికారం చేపట్టినా కూడా మాకు శత్రువే అవుతాడు అనేసి. ఇది ఈరోజు కొత్తగా కొనసాగుతుందంటే కాదు. వైఎస్ అనే రెండు అక్షరాలు నేను గత వీడియోలు కూడా చెప్పాను. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కావచ్చు, మీరున్నప్పుడు కావచ్చు, మీ మీద, మీ కుటుంబం మీద, మీ కుటుంబంలో ఉన్న ఆడవాళ్ళ మీద ఎటువంటి వ్యతిరేకతను పెంచుకుంటూ వచ్చారు. మీరు ఎంత మంచి పని చేసినప్పటికీ కూడా మీ ప్రభుత్వంలో మీరు చెప్పుకోలేకపోయారు. ఒక విధంగా కరోనా లాంటి పాండమిక్ స్టేజ్లోనే రాష్ట్ర ప్రజలను ఏ విధంగా కాపాడారు, ప్రాణాలు నిలబెట్టారు. ప్రజల ప్రాణాలని కాపాడడం అనేదే ఒక చారిత్రాత్మక ఘట్టం అది ఖచ్చితంగా. అటువంటి చారిత్రాత్మక ఘట్టాన్నే మీ ప్రభుత్వం పబ్లిసిటీ చేసుకోలేకపోయింది. ఈ అభివృద్ధుల కథ పక్క పెడితే, సంక్షేమ పథకాల కథ పక్కన పెడితే, మీరు ఏదైతే ఇన్ కరోనా పాండమిక్ స్టేజ్లో మంచి ఫుడ్ ఇచ్చి, వాళ్ళకు మళ్ళీ ఖర్చులకు డబ్బులు ఇచ్చి, మంచి వైద్యం అందించి, ప్రతి ఇంటికి కూడా ఏదైతే మీరు అప్పట్లో సరఫరా చేశారో ఈ యొక్క జ్యూసెస్ కావచ్చు, పప్పు దినుసులు కావచ్చు, ఇటువంటి మంచి పనులన్నీ చూసుకుంటే గనక నిజంగా ఒక చారిత్రాత్మక ఘట్టమే అది. దాన్ని ఎవరు కూడా తుడిచేయలేరు చరిత్ర పుటల్లో నుంచి. అటువంటి మహోన్నతమైన చారిత్రాత్మక ఘట్టాన్నే దాన్నే ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోయారు, ఆ మంచిని చెప్పుకోలేకపోయారు. కానీ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అలా కాదు కదా. మన కులపోలు ఎటువంటి వాడైనా అధికారంలో ఉండాలి, మన కులపోడు ఏది చేసినా మనము శభాష్ అనిపించాలి, అలాగనే గోరంతా చేసినా కూడా కొండంత పబ్లిసిటీ చేసుకోవాలి. ఇటువంటి కాన్సెప్ట్తో ఆల్రెడీ వాళ్ళు ఫిక్స్ అయిపోయినప్పుడు మనము వాళ్ళ నుంచి సన్మానాలు, సత్కారాలు, శాల్వాలు కప్పించుకోవడాలు, అవార్డులు తీసుకోవడాలు ఇవన్నీ కూడా మన అత్యాశ అవుతుంది. ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే మేము సూపర్ సిక్స్లు ఇస్తామని, షణ్ముఖ వ్యూహాలు ఇస్తామని చెప్పి ఏదైతే వాగ్దానాలు చేసి అధికారం చేపట్టారో వాళ్ళ ఎజెండా ప్రజలకు మంచి చేయాలని కాదు, వైఎస్ఆర్సిపి పార్టీని అధపాతాళానికి తొక్కేయాలి అని చెప్పే ఎజెండాతో వచ్చారు కనుకే వచ్చిన మరుక్షణం నుంచే రెడ్ బుక్ రాజ్యాంగం అని, కూల్చివేతలని, అలాగనే రాజకీయ హత్యలని ఒక నెల గడిపేశారు. రెండో నెల వచ్చేటప్పటికి మేము ఇచ్చిన సూపర్ సిక్స్ ఏవైతే ఉన్నాయో హామీలో అవి నెరవేర్చలేకపోతున్నాం. కారణాలు ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు విచ్చలవిడిగా అప్పులు చేసేశారు అని చెప్పి అది ఒక నెల తీసుకొచ్చారు. మూడో నెల వచ్చేటప్పటికి తిరుపతి లడ్డూలో కల్తీ జరిగింది అని చెప్పి మూడో నెల గడిపేశారు. నాలుగో నెల వచ్చేటప్పటికి అక్రమ అరెస్టులు అన్నారు, అక్రమ కేసులు అన్నారు వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీదన, సోషల్ మీడియా కార్యకర్తల మీదన. మరి ఐదో నెల వచ్చేటప్పటికి సఖీతో ఒప్పందాలు చేసుకున్నారు, పదిహేడు వందల కోట్లు లంచం తీసుకున్నారు, మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారిని అమెరికా పోలీసులు వచ్చి అరెస్ట్ చేస్తారు అని చెప్పి ఇది ఒక ప్రాపగండా చేసేసారు. ఇప్పుడు ఆరో నెల వచ్చేటప్పటికి ఏపీ టిడ్కో ఇండ్ల మీదన ఏదైతే ఏపీ టిడ్కో ఇండ్లు ఉన్నాయో వీటి మీదన విచారణ చేయండి, నివేదిక ఇవ్వండి, ఇందులో అవకతవకలు జరిగినాయి కాబట్టి నెల రోజుల లోపల మాకు నివేదికలు ఇవ్వండి అని చెప్పి ఇన్ని విధాలుగా టార్గెట్ చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీని, అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి నాయకుల్ని, కార్యకర్తల్ని. కాబట్టి ఎటు తిరిగి ఏది జరిగినా కూడా అది వైఎస్ఆర్సీపీ పార్టీకి ఆపాదిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చి నిలిచేటట్టు వైఎస్ఆర్సీపీ పార్టీని టార్గెట్ చేయడానికి వచ్చినారు. కాబట్టి మనం ఆశించాల్సింది ఏంటి అంటే నాలు సత్కారాలు, శాలువలు కప్పించుకోవడాలు, అవార్డులు కాదన్నా, మనకు వచ్చేటి ఏంటి అంటే అక్రమ అరెస్టులు, రాజకీయ హత్యలు మన మీదన, అక్రమ కేసులు, విచారణలు. ఈ జమిలీ ఎలక్షన్స్ వచ్చే వరకు మరి రెండేళ్ళు అయినప్పటికీ లేదు, జమిలీ ఎలక్షన్స్ రాకపోయినా మిగిలిన నాలుగేండ్లు కూడా కావచ్చు, మనము సంసిద్ధం అవ్వాల్సింది దేనికి అంటే ఖచ్చితంగా అరెస్టులకు, అక్రమ కేసులకు, అరెస్టులకు, విచారణలకు. వాళ్ళ ఎజెండా ఇదే. వాళ్ళ ఎజెండా అదైనప్పుడు వాళ్ళ నుంచి ఏ విధంగా మనం మంచి కోరుకుంటాం? ఇది మనకు అత్యాశ అవుతుంది. కాబట్టి జగనన్నకు చెప్తున్నాను, కథ మూడు కోతుల కథ అనేసి అంటారు కదా, చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడకు, చెడు సపోర్ట్ చేయకు అని. అట్లా ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు చెడు విను, చెడు మాట్లాడు, చెడుకు సపోర్ట్ చెయ్యి, చెడు చూడు అనే విధంగా మరి రాజకీయాలు ముందుకెళ్తున్నాయి. ఇంకా మాట్లాడితే కులోన్మాద రాజకీయాలు, మతోన్మాద రాజకీయాలు పేటరేగిపోయి కొన్ని ఛానల్స్ పనిచేస్తున్నాయి అని అంటే మరి ఒకసారి ఆలోచించండి. మనం చేసిన మంచి ఏదైతే ఉందో అది ప్రజల గుండెల్లో ఉంది కాబట్టి మనకు ఫార్టీ పర్సెంట్ ఇప్పటికి కూడా స్థిర ఓట్ బ్యాంక్ ఉంది. ఖచ్చితంగా ఉన్మాదుల నుంచి, ఈ కులోన్మాద ఛానల్ నుంచి మన గురించి మంచి చెప్తారని కానీ మంచి మాటను మనం వింటామని కానీ మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. అది చేస్తే కనుక ఖచ్చితంగా అత్యాశ అవుతుంది. జగనన్న, మీరు వేసిన ప్రతి అడుగు కూడా చరిత్రలో నిలిచిపోయే విధంగానే ఉంది. మీరు చేసిన మంచి ఏందో ప్రజలకు అందరికీ తెలుసు కాబట్టే మీరు ఒక లెజెండరీ లీడర్గా ఈరోజు ఉన్నారు. ఖచ్చితంగా మీరు అందించిన పాలన రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఏ నాయకుడు ఇప్పటి వరకు అటువంటి పాలన అందివ్వలేదు అనేది వాస్తవం. ఖచ్చితంగా ప్రజలు నలభై పర్సెంట్ మీకు ఓట్ బ్యాంక్ ఇచ్చే మీకు సన్మానం చేశారు, శాలువలు కప్పారు, మిమ్మల్ని గుండెల్లో పెట్టుకున్నారు. ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చిన అవార్డే ఈ ఫార్టీ పర్సెంట్. మూడు పార్టీలు కలిపి అరవై ఒక్క మూడు పార్టీలు కలిపి అరవై ఒక్క సీటు గెలిస్తే వాళ్ళకు వచ్చిన ఓట్ బ్యాంక్ ఎంత, ఒక్క వైఎస్ఆర్సీపీ పార్టీకి వచ్చిన ఓట్ బ్యాంక్ ఎంత? మనము ఓటమిని అంగీకరించడంలో తప్పు లేదు. కారణాలు ఏంటి అంటే మనం ప్రజలకి మోసం చేయలేదు, ప్రజలకు మంచి చేశాం, ప్రజల పట్ల నిలబడ్డాం, ప్రజల సమస్యల పట్ల పోరాడాం. కాబట్టి మీరు తీసుకున్న ప్రతి నిర్ణయం కావచ్చు, మీరు చేసిన ప్రతి మంచి పని కావచ్చు, మీరు తీసుకొచ్చిన సంస్కరణలు కావచ్చు, మీరేసిన ప్రతి అడుగు కావచ్చు, మీ యొక్క ఆలోచన విధానం కావచ్చు, ప్రతిదీ కూడా చారిత్రాత్మక ఘట్టమే. మీ యొక్క కార్యకర్తలు ఇంత ఇబ్బంది పడుతున్నా, కూటమి ప్రభుత్వం ఇంత సమస్యలకి గురి చేస్తున్నా కూడా మీ వెంట నడుస్తున్నారు, మీకు సపోర్ట్ చేస్తున్నారంటే కారణం ఏంటి అంటే ప్రతి పేద కుటుంబానికి మీ పాలన అండగా ఉంది, ప్రతి ఒక్క పేద విద్యార్థికి మీ యొక్క పాలన అండగా ఉంది, ప్రతి ఒక్క కార్మికుడికి, కర్షకుడికి, రైతుకి మీ యొక్క పాలన అండగా ఉంది, ప్రతి ఒక్క మహిళకు మీ యొక్క పాలన అండగా నిలిచింది. కాబట్టే ప్రజల నుంచి మీరు మంచిని కోరండి, సన్మానాలని, సత్కారాలని, అవార్డులని కోరండి. కానీ ఇటువంటి కొలగజ్జి ఛానల్స్ కానీ, కొలగజ్జి ఉన్మాదుల్ని కానీ, కూటమి ప్రభుత్వం నుంచి కానీ మరి మనకు సన్మానాలు, సత్కారాలు, శాలువలు వస్తాయి అనేది మాత్రము మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. మనము ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఇది తెలుసుకోవాలి. ఖచ్చితంగా మనం ఎక్స్పెక్ట్ చేయాల్సింది ఏంటి అంటే వాళ్ళు బురద మన మీద వేస్తుంటారు, మనం తుడుచుకుంటూ వెళ్ళాలి. వాళ్ళు అక్రమ కేసులు పెడుతూ అరెస్ట్ చేస్తూ ఉంటారు, వాటిని ఎదుర్కొంటూ ఉండాలి. విచారణలు అంటూ కాలయాపన చేస్తూ ఉంటారు. మనము దానికి క్లారిటీ ఇచ్చుకుంటూ ముందుకెళ్ళాలి తప్ప ఈ రెండు సంవత్సరాల లేకపోతే నాలుగు సంవత్సరాలు ఇలా మనం మెంటల్గా ఫిక్స్ అయిపోవాలి. జగనన్న, నాకు తెలిసింది ఇదే, ఇలానే ఫిక్స్ అయిపోవాలి నాకు తెలిసి, అంతే. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. Thanks అండి. Thanks a lot.